Hi friends, welcome to J K Tech in Telugu. Apple September twenty నైన్త్న కొత్తగా iOS twenty six point zero point one update release చేసింది. ఇది ఒక చిన్న అప్డేట్ లాగానే అనిపించినా చాలా ఇంపార్టెంట్ ఫిక్సెస్ తీసుకువచ్చింది. వైఫై డ్రాప్స్, బ్లూటూత్ సమస్యలు, కెమెరా బగ్స్, బ్యాటరీ డ్రైన్ ఇలా చాలా ఇష్యూస్ సాల్వ్ చేయడానికి యాపిల్ ఈ అప్డేట్ రిలీజ్ చేసింది. ఈ వీడియోలో మనము twenty six point zero point వన్లో ఏం కొత్త, ఏం ఫిక్స్ అయ్యింది, పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బ్యాటరీ ఎలా ఉంది, సెక్యూరిటీ ప్యాచ్ డీటెయిల్స్ ఏమిటి, మీరు వెంటనే అప్డేట్ చేయాలా లేదా వెయిట్ చేయాలా అన్నది పూర్తి వివరంగా Telugu లో చూద్దాం. iOS twenty six point జీరోను Apple September twenty nine two thousand twenty ఫైవ్న release చేసింది. ఇది మెయిన్లీ ఎమర్జెన్సీ ప్యాచ్, అంటే స్టెబిలిటీ కోసం వెంటనే పుష్ చేసినది. ఇది iphone eleven నుంచి మొదలు కొత్త iPhone seventeen series, Air, Pro models వరకు అవైలబుల్. ఓల్డర్ ఐఫోన్స్ లాంటి ఐఫోన్ ఎక్స్ఎస్, ఎక్స్ఆర్కి ఈ అప్డేట్ రాదు. యాపిల్ ఈ అప్డేట్లో ఫోకస్ చేసిన major issues: WiFi and Bluetooth disconnects fix. చాలామంది ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ యూజర్స్కి వైఫై డ్రాప్స్, బ్లూటూత్ సమస్యలు వచ్చాయి. ఉదాహరణకి ఆన్లైన్ క్లాస్ లేదా వీడియో కాల్స్లో ఉండగా వైఫై ఆటోమేటికలీ డిస్కనెక్ట్ అవుతుంది. అప్డేట్ తర్వాత వైఫై స్టేబుల్గా పనిచేస్తుంది. బ్లూటూత్ డివైసెస్, ఎయిర్పోడ్స్, కార్ప్లే స్మూత్గా కనెక్ట్ అవుతున్నాయి. Cellular network dropouts fix. Calls మధ్యలో నెట్వర్క్ పోతుంది అనే కంప్లైంట్స్ ఉన్నాయి. అప్డేట్ తర్వాత సెల్యులార్ సిగ్నల్ మరింత స్టేబుల్ అయ్యింది. Camera artifacts fix. iPhone seventeen సిరీస్లో లో లైట్లో తీసిన ఫొటోస్లో random colour lines or spots వచ్చాయి. ట్వంటీ సిక్స్ పాయింట్ జీరో పాయింట్ వన్లో ఇవి క్లియర్ అయ్యాయి. ఫొటోస్ ఇప్పుడు న్యాచురల్గా వస్తున్నాయి. App crashes and U I glitches fix. కొన్ని యాప్స్ ర్యాండమ్లీ క్లోజ్ అవుతున్నాయి. క్యాలెండర్ సర్చ్ పని చేయడం లేదు. అప్డేట్ తర్వాత ఈ క్రాషెస్ తగ్గాయి. Accessibility fix. Voice over feature iOS twenty సిక్స్లో డిజేబుల్ అవుతుంది అనే పెద్ద సమస్య వచ్చింది. ఇప్పుడు అది పూర్తిగా ఫిక్స్ అయ్యింది. ఇండియన్ యూజర్స్కి ప్రత్యేకంగా, ఇండియాలో ఎక్కువగా complaints battery drain, over heating, WiFi drops గురించి వచ్చాయి. ఉదాహరణకి ఒక iphone thirteen యూజర్కి నార్మల్ యూసేజ్లో కూడా thirty percentage battery extra drain అవుతుంది. అప్డేట్ తర్వాత కొంచెం స్టెబిలైజ్ అయ్యింది. ఓవర్ హీటింగ్ కూడా తగ్గిందని యూజర్స్ చెబుతున్నారు. కొత్త అప్డేట్ తర్వాత పెర్ఫార్మెన్స్ స్మూతర్గా ఉంది. స్క్రాలింగ్, యాప్ ఓపెనింగ్ ఫాస్ట్గా ఉంది. Battery drain iOS twenty six కంటే బెటర్. కానీ ఓల్డర్ ఐఫోన్స్లో ఇంకా కొంచెం డ్రైన్ రిపోర్ట్స్ ఉన్నాయి.
హీటింగ్ కూడా తగ్గింది, especially iPhone fifteen seventeen సిరీస్లో. ఈ అప్డేట్లో రెండు ముఖ్యమైన సెక్యూరిటీ వల్నరబిలిటీస్ ఫిక్స్ చేశారు, C V E twenty twenty five four three four hundred and C V E twenty twenty five four double three double four. ఇవి హ్యాకర్స్కి లూప్ హోల్స్ ఇస్తున్నాయి. ఉదాహరణకు ఫేక్ ఫాంట్ ఫైల్స్ ఓపెన్ చేస్తే క్రాష్ అవ్వడం లేదా ప్రైవేట్ డేటా లీక్ అవ్వడం. Twenty six point zero point వన్లో ఇవి పూర్తిగా క్లోజ్ చేశారు. సో ఇది ఒక ఇంపార్టెంట్ సెక్యూరిటీ షీల్డ్లా పనిచేస్తుంది. Latest iPhone seventeen series users చాలా హ్యాపీగా ఉన్నారు. వైఫై, కెమెరా ప్రాబ్లమ్స్ పూర్తిగా ఫిక్స్ అయ్యాయని చెబుతున్నారు. కానీ iPhone eleven, twelve, thirteen యూజర్స్లో mixed reviews ఉన్నాయి. స్టెబిలిటీ బెటర్ అయినా బ్యాటరీ ఇంకా ఫాస్ట్గా డ్రైన్ అవుతుందని కొందరు అంటున్నారు. సో ఫీడ్బ్యాక్ మోడల్ వైజ్ మారుతుంది. మీరు iPhone seventeen ఎయిర్ ప్రో వాడుతున్నట్లయితే వెంటనే అప్డేట్ చేయండి. WiFi drops, camera bugs, app crashes ఎదుర్కొంటున్న వారు కూడా వెంటనే అప్డేట్ చేయాలి. మీరు ఓల్డర్ iPhone eleven, twelve వాడుతూ ఇష్యూస్ లేకపోతే two to three days wait చేసి కమ్యూనిటీ ఫీడ్బ్యాక్ చూసి అప్డేట్ చేయొచ్చు. నా పర్సనల్ సజెషన్ ఏమిటంటే, కొత్త ఐఫోన్స్కి ఇమీడియట్ అప్డేట్ సేఫ్. ఓల్డర్ ఐఫోన్స్కి రెండు మూడు రోజులు వెయిట్ చేసి తర్వాత చేయడం బెస్ట్. ఇదే iOS twenty six point zero point one అప్డేట్లో వచ్చిన ఫుల్ డీటెయిల్స్. మీకు ఏదైనా ఇష్యూస్ ఫిక్స్ అయ్యాయా లేదా ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కమెంట్స్లో చెప్పండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి JKTechInTelugu మరిన్ని అప్డేట్స్ కోసం. Thanks for watching.